హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్. ప్రస్తుతానికైతే నేను ఢిల్లీలో ఉన్నా అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 6303666167 అండి. నేను ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు ఒక మంచి వెహికల్ మీ ముందుకు తీసుకొచ్చాను. Maruti Suzuki Vitara Brezza optional అండి, VDI vehicle ఇది. ఇది వచ్చేసి బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయి. ఒకసారి ఈ వెహికల్ డోర్ టు డోర్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఓనర్ అండి. 75,000 కిలోమీటర్లు తిరిగింది. 6,75,000 ఆస్కింగ్ ప్రైస్ అండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. ఒకసారి వెహికల్ చూసిన తర్వాత కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. దీని పూర్తి డీటెయిల్స్, ఫైనల్ ప్రైస్ చెప్తానండి. ఒకసారి వెహికల్ చూపిస్తే చూడండి. ఓకే అండి, చూడండి. Maruti Suzuki Vitara Brezza VDI optional అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. 100% ముందు టైర్లు ఉన్నాయండి. 100కు 100% టైర్ ఉంది ఇది. బ్యాక్ టైర్ కూడా కొత్తదే ఉందండి. అపోలో టైర్లు ఉన్నాయండి. రైట్ సైడ్ వ్యూ అండి ఇది. VDI Maruti Suzuki Brezza VDI vehicle అండి. బ్యాక్ సైడ్ లుక్ అండి ఇది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Grey colour vehicle. ఒకసారి డిక్కీ చూడండి. ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ కాలేదండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. మనం పెట్టే వెహికల్స్ అన్నీ కూడా చాలా చెక్ చేసిన తర్వాత నే పెడుతున్నామండి. వెహికల్ అంటే చాలా అయితే చాలా బాగుంది. డిక్కీ కూడా చూడండి. స్టెపిన్ టైర్ కూడా మీకు 60-70% ఉందండి. చాలా బాగుంది. డిక్కీలో ఎక్కడ కూడా రస్ట్ కానీ ఏమీ వచ్చినట్లేదండి. చాలా అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా లెదర్ సీట్స్ ఉన్నాయండి. చూడండి, చాలా బాగుందండి. లెఫ్ట్ సైడ్ టైర్ అండి. ఇది ఒక 80% ఉందండి back tyre. Left side view చూడండి. Left side front tyre వచ్చేసి 90% ఉందండి. Alloy wheels, after market alloy wheels అయితే ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ ఉందండి. ఇది ఇక్కడ పార్కింగ్ లో పెడుతుంటే అయింది. ఇది తప్పకుండా బండిలో మీకు ఎక్కడా లేదండి. ఇది కావాలంటే మనం కొంచెం లైట్ టచ్ అప్ చేసుకుంటే అయిపోద్ది. వెహికల్ అంతా ఇక ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ లేదండి. అదొకటి తప్ప లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ ఉంది. దాన్ని మనం రబ్బింగ్ పాలిష్ లో కానీ కొంచెం పెయింట్ వేసుకుని చేసుకోవచ్చు. లోపల ఇంటీరియర్ చూపిస్తాను ఒకసారి. లెదర్ సీట్స్ ఉన్నాయండి. 90% సీట్లు ఉన్నాయి. లెదర్ సీట్లు చాలా అంటే చాలా బాగుంది. చూడండి బ్యాక్ సైడ్ సీట్లు కూడా. ఒకసారి కిలోమీటర్ చూపిస్తారు చూడండి సార్. 76,742 కిలోమీటర్లు తిరిగిందండి.
దీని కంపెనీ ఫిట్టింగ్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఏసీ కూడా చాలా అంటే చాలా కూల్గా వస్తుందండి. చూడండి, డాష్ బోర్డు మీద కూడా ఎంత నీట్గా ఉందో. పవర్ విండోస్ కూడా ఆల్ వర్కింగ్లో ఉన్నాయండి. చూడండి, ఆటోమేటిక్ డీజిల్ వెహికల్ అండి. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తాను చూడండి. ఎక్కడ కూడా ఏ లేబుల్ కూడా ఎక్కడ కూడా ఇంత డ్యామేజ్ లేదండి. మొత్తం వెహికల్ చెక్ చేసామండి మేము ఆల్రెడీ. చెక్ చేసిన తర్వాత వీడియో పెడుతున్నాము. ఇక్కడ కొంచెం వీడియో తీయడానికి ఇబ్బందిగా ఉంది. డీజిల్ వెహికల్ బయట తిరగనీయట్లేదు, కేసులు రాస్తున్నారు. అందువలన మేము ఫ్రీగా వీడియో తీయలేకపోతున్నాను. చూడండి, హెడ్ లైట్ మీద ఉన్న లేబుల్ కానీ ఇంజన్ మీద ఉన్న లేబుల్ కానీ ఎటువంటి చిన్న డ్యామేజ్ లేదండి. యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్ట్తో ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. ఇంజన్ కూడా కంపెనీ నుంచి వచ్చిన లేబుల్ కానీ ఎక్కడ కూడా మీకు ఇంత పానా పెట్టలేదండి, అంత నీట్గా ఉంది వెహికల్ అయితే. బానెట్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదండి. ఓకే అండి, చూశారు కదా, ఈ వెహికల్ వచ్చేసి 2019 మోడల్ అండి. Maruti Suzuki Vitara Brezza VDI optional అండి. ఫస్ట్ ఓనర్, 75,000 కిలోమీటర్లు తిరిగింది. ప్రైస్ వచ్చేసి 6,75,000 అండి. Asking price, on table small discount ఉంటుంది. కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా సరే. ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ఓకే, నమస్తే అండి.